Welcome to tarot divine messages. Dear viewers, మీరు మీ పవర్లోకి అడుగు పెట్టారు అని చెప్తున్నారు. ఒక కొత్త పవర్లోకి అడుగు పెట్టారు అని చెప్తున్నారు. గుడ్ న్యూస్ అండి.
అంతా మంచి అనేది అంటున్నారు.
ఎస్, మీరు ఒక కొత్త పవర్లోకి అడుగు పెట్టారు.
సెల్ఫ్ ప్లీజ్ చెప్పండి, నేను కలెక్టివ్
ఎవరు కూడా మిమ్మల్ని డామినేట్ చేయలేరు. ఎవరు కూడా మీ పేరుని తలకిందులు చేయలేరు.
కావచ్చు పని చేస్తున్నారు అంటే వాళ్ళు ఏదైతే పని బిజినెస్లో కావచ్చు, పనిలో కావచ్చు, నిలబడతారు.
వెరీ క్లియర్, తలకిందులు చేయలేరండి. మీరు ఏదైతే చేయాలి అనుకుంటున్నారో దానికి
అండ్ మిమ్మల్ని ఏ రకంగా కూడా ఎవరు కూడా
ఎలాంటి అడ్డంకి లేదండి. ఎవరు కూడా మిమ్మల్ని సెల్ఫ్ కేర్ లేకుండా చేయలేరు. ఓకేనా? మీరు విన్, ఒక విన్నింగ్ తర్వాత ఒక విన్నింగ్ అండి. విన్ తర్వాత విన్, విన్ తర్వాత విన్, ఈ విధంగా ఉందండి మీ ఎనర్జీ.
ఎమోషనల్ పరంగా ఆధారపడుతున్నారు మీలో.
సూపర్. మీరు ఏదో విషయాల్లో న్యూ బిగినింగ్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటున్నారంటే ఇంకా లేట్ చేయాల్సిన అవసరం లేదు.
దారిలో వచ్చి బ్యాలెన్స్ కావాలి
మీ ఎనర్జీ చాలా బాగుంది అండ్ స్టార్ట్ చేసేయండి. ఓకేనా?
వాళ్ళు ప్రజెంట్ హెవీ
ఏంజల్స్ ఇంకా చెప్పండి.
వాళ్ళ పనిని వాళ్ళు అనుభవిస్తున్నారు.
ఎస్, మీ లైఫ్లో క్రియేషన్ మిస్సింగ్ అండి.
ఏదైతే కర్మ చేయాలో హెవీగా కర్మ అనేది అనుభవిస్తున్నారు.
ఒక పర్సన్ డైరెక్ట్గా వచ్చి, ఎస్, డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు తిరిగి వచ్చి మీ లైఫ్లో క్రియేట్ చేయడానికి అండ్ మళ్ళీ మంచిగా నటించి ఈసారి మిమ్మల్ని తప్పించడానికి ప్లాన్ చేస్తున్నారు.
మీరు చేస్తున్న పని కూడా ఖచ్చితంగా మీకు రావాల్సిన అనేది ఒక సైడ్ బ్యాలెన్స్
ఇంకొకరితో కలిసి, మీరంటే పడని వాళ్ళతో కలిసి ఆ విధంగా మనీ వస్తాయని అనుకుంటున్నారు. సో వాళ్ళు మనీ కోసం ఏ పనైనా చేస్తారనమాట. సో అందుకని అలా అనుకుంటున్నారు.
గుడ్ న్యూస్ ఖచ్చితంగా వస్తుంది.
బట్ ఏదైతే అనుకుంటున్నారో అది నేచర్ యాక్సెప్టబుల్ కాదండి.
మీకు రావాల్సిన
వాళ్ళకి రావాల్సిన మనీ రావాలంటే కరెక్ట్గానే సంపాదించుకోవాలి, కాదు కూడదు అని ఇంకొకరిని ఇబ్బంది పెట్టి సంపాదించుకోవాలనుకుంటే దానికి ఇంకో పదింతలు పోతాయి అని ఏంజల్స్ చెప్తున్నారండి.
చెప్పండి ఏంజల్స్.
అండ్ మనీ అనేది వస్తుంది ఖచ్చితంగా.
ఇంకేం చెప్పాలనుకుంటున్నారు?
మీకు రావాల్సిన మనీ అనేది ఖచ్చితంగా వస్తుంది. ఓకేనా? అండ్ మీ విషయంలో మనీ ఇచ్చిన వాళ్ళు డబ్బులు పోగొట్టుకుంటారండి.
దారిలో
ఎస్, లీగల్ ప్రొసీడింగ్స్లో మిమ్మల్ని ఇన్వాల్వ్ చేయమని చెప్పి వేరే వాళ్ళతో డ్రామాలు ఆడించిన వాళ్ళు బ్లాక్మెయిల్ చేస్తున్నారంట.
ఈ దారిలో మీరు
ఈ విషయం గురించి నేను ఇంకో వీడియో చేస్తానండి.
బట్ వాళ్ళు ఏ రకంగా కూడా చేయవలసిన
ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజల్స్, లీగల్ మ్యాటర్స్ అనేవి తలకిందులైనవి. ఎస్,
చేయడానికి డివైన్ పర్మిషన్ లేదు.
ఎదురు చూస్తున్నారు. దేనికి ఏంజిల్?
మీకు రావాల్సింది గుడ్ న్యూస్ రావాలి అని చెప్పి పర్మిషన్ లేదు.
దేనికి బ్యాలెన్స్ అయిపోతున్నారని. లైఫ్లో మీకు గుడ్ న్యూస్ వచ్చేస్తుంది, ఆఫర్ వచ్చేస్తుంది అండ్ సెటిల్ అయిపోతారు ఇంకా అని చెప్పి ఎలాగైనా సరే ఆపేయాలి అని చెప్పి పరుగులు పెడుతున్నారంట.
ఇంకా చెప్పండి ఏంజల్స్.
వాళ్ళు పరుగులు పెట్టేది బోర్లా పడడానికేనండి. వాళ్ళు తీసిన గోతులో వాళ్ళే పడడానికే. సో దాని గురించి మీరు అస్సలు బెంగపడాల్సిన అవసరమే లేదు. మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం లేదు. ఓకేనా? ఇంకా చెప్పండి ఏంజిల్స్. బయట వాళ్ళు అలా చూస్తూ ఉండడమేనండి. వాళ్ళు ఎప్పటికీ మిమ్మల్ని ఏమీ చేయలేరు. ఓకేనా? ఏదో ట్రాప్ చేయాలని నైబర్స్ చూస్తున్నారంట, డ్రామా చేయాలని చూస్తున్నారంట.
మిమ్మల్ని స్లో డౌన్ చేయాలని చెప్పి మీ నైబర్స్ ఏదో డ్రామా లేదు
బీ అవేర్. మీరు ఎవరితో మాట్లాడుతున్నారు, ఎవరు నమ్ముతున్నారు, ఎవరితో పర్సనల్ విషయాలు షేర్ చేసుకుంటున్నారు అనేది. ఈ విషయానికి సంబంధించి పర్సనల్ విషయాలు మేల్ అయినా ఫీమేల్ అయినా చెప్పొద్దు.
దారి లేదు. వాళ్ళకి దారి లేదు చేయడానికి ఎందుకంటే మిమ్మల్ని స్లో డౌన్ చేయాలి, మీకు రావాల్సింది ఓకేనా?
వాళ్ళు మీ వీక్నెస్ని తెలుసుకొని మిమ్మల్ని దెబ్బ కొట్టడానికి ఆలోచిస్తున్నారు.
అండ్ మీరు ఏదైనా హెవీ చూస్ చేస్తున్నారు కాబట్టి మీ అయిపోయిందని అనేసి పదే పదే ఏ వర్క్స్ చేస్తున్నారో మీ ఉన్నారో అలాగే సో వాళ్ళని కూడా
మీరంటే జలస్తో ఉన్నారు. తిరిగి మిమ్మల్ని ఇంకా అని చూస్తున్నారు, ఓకేనా? అండ్ దారి లేదండి వాళ్ళకి, మీ ఇన్నోసెన్స్తో ఆడుకోవడానికి వాళ్ళకి ఏ రకంగా దారి లేదు. అండ్ డబ్బులు పోగొట్టుకుంటారంతే, మిమ్మల్ని ఏ రకంగా కూడా బ్యాక్ స్టాంప్ వేయలేరు, ఓకేనా?
అండి. అలాంటి ఎందుకంటే మీరు ఏ తప్పు చేయలేదని, ఓకేనా?
ఏంజిల్ ఇంకా చెప్పండి.
కంప్లీషన్ కాకుండా మీరు ఏదైతే పని చేస్తున్నారో ఒకటి డబ్బులు రావడము అని అనుకుంటున్నారంట.
ట్రాన్స్ఫర్మేషన్. వాళ్ళు అలా ఉండడం వల్ల జీవితంలో ఏమీ సాధించలేరండి. గతం గతం గతంలోనే ఉంటున్నారు, ఇంకెలాంటి మార్పు లేదు. ఇన్ని సంవత్సరాలు గడిచినా మీరు అలా ముందుకు వెళ్తూ నేర్చుకుంటూ ఉన్నారు కదా, వాళ్ళు మాత్రం పాత అన్నీ గుర్తెచ్చుకొని వాళ్ళు ఏదైతే అనుకుంటున్నారో అదే సేమ్ రిపీట్ చేస్తున్నారు, సేమ్ అదే.
మీకు ఏదైతే డ్రీమ్స్ ఉన్నాయో గోల్స్ అండ్ హ్యాపీనెస్ని, సక్సెస్ని ఇస్తున్నారు అని చెప్పి పైన చెప్తున్నారు. పాస్ట్ పర్సన్స్ డియర్ ఇక్కడ కట్ చేస్తారండి కంగ్రాచులేషన్స్.
అప్పటికి ఇప్పటికి ఒకేలాగా ఉన్నారంటారు కదా, వాళ్ళ బుద్ధి కూడా ఒకేలాగే ఉంది.
మీ పార్ట్నర్స్ ఎవరైతే ఉన్నారో మీ అందరూ వెనక్కి అయితే కట్ చేస్తున్నారో కానీ ఇక్కడ కట్ చేస్తారు.
ఎవరిదన్నా చెడ్డ పని చేసినా ఇంకా బుద్ధి ఒకేలా ఉంది. కానీ మీ లైఫ్లో కంప్లీట్ చేయాల్సింది, మీరు ముందుకు వెళ్ళాల్సింది చాలా ఉంది.
వాళ్ళ కర్మ మీ లైఫ్.
సో మీరు వెనక్కి తిరిగి చూడాల్సిన అవసరం లేదు, వాళ్ళని పట్టించుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళు బురదలో దొరుకుతారు లేదా ఏమన్నా అంటే అది వాళ్ళ ఇష్టం, ఓకేనా? సో మీ లైఫ్లోకి వాళ్ళు ఎలాంటి ఇది చేయలేరండి, ఓకేనా? మిమ్మల్ని ఎగ్జిస్టెన్స్ లేకుండా వాళ్ళు ఎప్పటికీ చేయలేరు, ఓకేనా? వీడియోని లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.